kedarnadh rambara నుంచి వెళ్తున్నాం. అంటే gourikund నుంచి 7 కిలోమీటర్ల దూరంలో rambara, rambara నుంచి 7 కిలోమీటర్ల దూరంలో kedarnadh ఉంటుంది. కేదార్నాథుడి శివ దర్శనం అంటే ఆ దేవుడి ఆజ్ఞ మేరకు మనం రావడమే గాని మనం అనుకుంటే చేస్తున్న యాత్ర మాత్రం కాదు. ఆ దేవుడి యొక్క అనుజ్ఞ. కాబట్టి ఇలాంటి యాత్ర చేయడం అంటే ఒక అదృష్టము, ఏదో జన్మ చేస్తున్న సుకృతంగా భావిస్తాం. అయితే అన్ని మంచి అరేంజ్మెంట్స్ ఉన్నాయి. గతంలో ఇక్కడ తరచుగా వర్షం పడుతున్నప్పుడు ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో ఎవరికి తెలిసేది కాదు. కానీ ఇప్పటి పరిస్థితి పూర్తిగా వేరు. ఇలా అన్ని చోట్ల షెల్టర్లు ఉన్నాయి. ప్రతి చోట కూడా కొంత గొప్ప మనము రిలాక్స్ కావచ్చు. ఎక్కడా ఇబ్బంది ఏమీ లేదు. ఇలా వందలు వేలల్లో జనాలు వస్తుంటారు. నిజంగా చూడాలంటే kedarnadh యాత్రలో భక్తే కాదు, రక్తి కూడా ఉంది. నిజంగా ప్రకృతి రమణీయతకి ఇంతకు మించిన మారు పేరు లేదు. ప్రతి హిందువు జీవితంలో ఒకసారైనా kedarnadh యాత్ర చేయాల్సిందే. ఈ యాత్ర అనేటువంటిది దైవ లిఖితము, మనము చేసేది కాదు. ఆ దేవుడు రప్పించుకుంటూ ఆజ్ఞ విధిస్తే రాగలుగుతున్నామే కానీ మన చేతుల్లో లేదు. అదే చూడండి, హెలికాప్టర్స్ కూడా వస్తున్నాయి. హెలికాప్టర్ నుంచి కూడా ఇక్కడ దర్శనానికి వస్తుంటారు. ముఖ్యంగా గుప్తకాశి, అలానే gourikund, ఈ అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి హెలికాప్టర్లో కూడా వస్తుంటారు. చూడండి లోపల
మందాకిని నది.
నిజంగా ఆ నది పరవళ్లు తొక్కుతూ అలా వస్తుంటుంది. ఎంత సుందరంగా ఉంటుందంటే ఆ నదిని చూస్తేనే అర్థమవుతుంది దాని స్పీడు. వెండి కొండలు హిమాలయాలంటే ఆ వెండి కొండల నుంచి జాలువారుతున్న నీళ్లే ఈ యొక్క గంగ. దీన్నే చెప్పా కదా, అలకనంద అంటాం. మందాకిని శైలీల చందన చర్చితాయ మందాకిని నది. మందాకిని నది మందాకినిగా భావించండి. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ దాయ అంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. చూడండి ఎంత ప్రకృతి రమణీయతల మధ్య ఉందో.
ఇది kedarnadh. కేదార్నాథుడి దర్శనం అంటే ఏ జన్మ సుకృతమో.